స్వామివారు మళ్ళీ రథం ఎక్కించాలి. మళ్ళీ అందరూ బయలుదేరి కళ్యాణ మండపంలోకి వెళ్ళాలి.
జై శ్రీరామ్.
అమ్మా, ఉండండి, స్వీట్లు ఇస్తాను, ప్రసాదం ఇస్తాను.
బాబు, ఇటు చూడండి, మాకు పానకం ఇవ్వలేదు, పానకం ఇవ్వలేదు మాకు, పానకం ఇవ్వలేదు మాకు.
ప్రసాదం అందరికీ వచ్చినట్లే.
సింగపూర్ వెళ్తుందా పద్మజ? ఏడమ్మా, ఎన్నాళ్ళు అయింది? ఆ? ఇది లేపడం బోర్డు అయిపోయింది. మేడం గారు పంపించాలి, రమ్మ గారు. ఇది వీడియో.
ఎవరికి ఇవ్వలేదు? ఎవరికి ఇవ్వలేదో చూడండి.
హనుమంత్ లక్ష్మి గారు ఏరి? హనుమంత్ లక్ష్మి గారు.
ప్రసాదం, ప్రసాదం లాగా.
పానకం తీసుకోలే. ఇవ్వండి అమ్మా.
తీసుకున్నారు కదా ఇక్కడ అందరూ, అక్కడ పెట్టి. అందరికి అయిపోయిందా పానకాలు? ఇంకెవరు కావాలా?
లావణ్య, అందరు తాగారా?
లావణ్య లేరండి. అది లావణ్య గారు.
సాయిరామ్, సాయిరామ్, మొక్కలు ఇస్తే ఎలాగండి?
మొక్కలు ఇవ్వాలండి, సరిపోరు.
మీరు ఎలాగండి? ఎలాగైతే ఎలాగండి? పెళ్లి పెద్దలు కడగల ఏట? మర్యాదలు బాగులేవు, మర్యాదలు, మర్యాదలు బాగులేవు.
అడగండి.
బాబు, పెళ్లి కొడుకు గారు, మర్యాదలు బాగోలేవు, మొక్కలు ఇస్తున్నారు.
అమ్మ, విగ్రహాలు పెట్టించాలి. అమ్మా, వాళ్ళే పెట్టాలి.
అమ్మా.
అవసరం లేదు, వచ్చేస్తున్నాము. వస్తూ వచ్చేయండి, రండి. అవును, కరెక్ట్, వచ్చేయండి, వచ్చేయండి, చెప్తాను.
అక్కడికి వచ్చి మనం ఎందుకు వచ్చేస్తున్నారు?
Okay sir. చూస్తారు కదా.
సేవలండి, సేవలు చేస్తున్నప్పుడు చూడాలి. ఋత్వికులు తీయాలండి మాకంతా. ఋత్వికులు తీస్తామండి.
మంచిదండి, శుభం.